జంతువుల వలన అపకారం ఏమన్నా ఉందా? ఉపకారం తప్ప. పంది ఉంది, రోడ్డు శుభ్రం చేద్దాం, స్వచ్ఛ భారత్. నువ్వు రొచ్చు భారత్. ఏడబడితే ఆడకిల్లి, ఏడబడితే ఆడ లొల్లి. కాదా? కాదా? నిన్ను పంది అంటే పంది ఫీల్ అవుదా? పంది హట్ అవుదా? పంది నానాలి ఎప్పుడైనా మిస్బిహేవ్ చేస్తే ఏంటి మనిషిలా తయారయ్యామని, అప్పుడు కూడా హట్ అవుతుంది. అర్థం కదా? మనిషి చాలా తోపు అనుకుంటున్నారా? ఏం కాదు, భూమి మీద waste creature. Unless he realise himself, I'm not this body, I'm a spirit soul. అప్పటిదాకా వాడు వేస్టే. నేను చెప్పలేదండి, వేమన చెప్పాడు. చీమ సిద్ధజ్ఞాని, కుక్క కాలజ్ఞాని, పంది పరమజ్ఞాని, మనిషి అజ్ఞాని. అర్థం కాలే? కాల్తే చెక్ చేసుకోండి. ఎద్దు చచ్చిపోయిందండి, కూర్చోండి. ఎద్దు చచ్చిపోయింది,
దాని శరీరం
దాని శరీరం దాని తోలు పనికొస్తుందా లేదా? నీది ఎవడ పనికొద్దే? నీది ఎవడ పనికొద్దాయా? నీ తోలు పనికొద్దా ఎవరికన్నా?
మనిషి చనిపోతే.
ఏనుగుంది, దాని దంతాలు పనికొస్తాయి, దాని ఎముకలు పనికొస్తాయి, నీ ఎవడ పనికొస్తాయి? చివరికి చిన్న చిన్న జంతువులు ఏదో వైద్యానికి కూడా పనికొస్తాయి కొన్ని. మన శరీరం ఎందుకైనా పనికొస్తుంది. ఆవు ఉందండి, ఆవు శరీరం లోపల నుంచి బయటకు వచ్చే పదార్థాలు కొన్ని ఉంటాయి. పాలు, పెరుగు, నెయ్యి, వెన్న, మూత్రం, పేడ, ఇవన్నీ పర్యావరణానికి, బాడీకి అందరికీ ఉపకారం. మనిషికి మనకి పనికిరాని గడ్డి మనం తినంగా ఆ గడ్డి దానికి పెట్టాం. మనకు పనికిరాని, కూర్చోండి తర్వాత దండాలు పెడతాం ప్లీజ్. మనకు పనికిరాని మనకు పనికిరాని తౌడు మనం తినంగా పందాలు వేసుకుని తౌడు తింటామా? తినం, అది దానికి పెట్టాం. మనకు పనికిరాని పండ్ల తొక్కలు, కూరగాయల తొక్కలు పెట్టాం ఆవుకి. మనకు పనికిరాని బియ్యం కడుగు నీళ్ళు పెట్టాం. మనకు పనికిరానివన్నీ దానికి పెడితే అదేమిస్తుంది? మనకి పనికొచ్చే పాలు, మన పొలానికి పనికొచ్చే పేడ, మన ఆరోగ్యానికి పనికొచ్చే గోమూత్రం. తెలుసా గోమూత్రం చాలా వాల్యుబుల్, హైలీ మెడికేటెడ్ తెలుసా? పసుపు చాలా మెడికేటెడ్ తెలుసా? వేప చాలా మెడికేటెడ్ తెలుసా? మనం ఏదో పెద్ద ఎడ్యుకేటెడ్ అని చెప్పుకుని కోల్గేట్తో పళ్ళు తోముకుంటాం ఎదవలం, వేప చెట్లు అన్నీ వదిలేసి. ఆడేం చెప్తున్నాడు కోల్గేటోడు? వందేళ్ల క్రితం ఆడేం చెప్పాడు? ఏ what this, పుల్లలు వాడతారు ఏమిట్రా అన్ఎడ్యుకేటెడ్ ఫెలోస్ అన్నాడు. ఏంటి ఉప్పు వాడుతున్నారు అన్నాడు. ఏంటి బొగ్గు వాడుతున్నారా అన్నాడు. ఇప్పుడు ఏమంటాడు? మీ పేస్ట్లో బొగ్గుందా, మీ పేస్ట్లో ముగ్గుందా, మీ పేస్ట్లో చాట్ మసాలా ఉందా అని అడుగుతున్నాడు. అంటే వాడు ఎదవా అని ఆడికి తెలియడానికి వందేళ్ళు పట్టింది. మనం ఎదవలం అయిపోయాం ఆల్రెడీ వందేళ్ళ నుంచి.
తాత ముత్తాతలు ఇచ్చిందాన్ని వదిలేసాం. ఉప్పుతో తోమేవారు, బొగ్గుతో తోమేవారు, ఏ వేప పుల్ల, ఉత్తరేణి పుల్ల, గానుగ పుల్లతో తోమేవారు. అదంతా అన్సివిలైజ్డ్ అని నువ్వు ఆడికి ముద్ర వేసేసావు. పర్యావరణానికి దూరం అయిపోయావు, ఆడి కంపెనీని బాగు చేసావు. భారతదేశం ఎడ్యుకేటెడ్ అని ఎప్పుడు అనాలి? కోల్గేట్ కంపెనీ మూసేశారు అని విన్నప్పుడు ఎడ్యుకేట్ అయిందని చెప్పాలి. ఓల్డ్ ఏజ్ హోమ్స్ మూసేశారు అని చెప్తే భారతదేశం ఎడ్యుకేట్ అని చెప్పాలి. అసలు కోర్టులో విడాకులు కేసులు లేవని చెప్తే భారతదేశం డెవలప్డ్ కంట్రీ అని చెప్పాలి. అంతేగా నువ్వు మేడ మీద మేడ కట్టేస్తే డెవలప్డా? Come back to cow. ఆవుకి ఇన్ని మనకు పనికిరాని పెడితే మనకి పనికొచ్చేవి ఇన్ని ఇస్తుంది. గోమూత్రం కానీ పాలు కానీ పెరుగు కానీ ఇంకోటి. గోమూత్రం తాగితే రెండు వందల రోగాలు రావు. ఆవు యొక్క పాలు రోజు రాత్రి తాగితే, ఆవు అంటే మళ్ళీ ఈ దిక్కుమాల పంది ఉంది జెర్సీ, నో మెర్సీ, అది కాదు. జెర్సీ not cow, అది పంది. దానికి ఓ పద్ధతి పాడు లేకుండా దేనికైనా పుడుతుంది, వేస్ట్ టైప్. ఆ జెర్సీ పాలు తాగే మధుమేహాలు వచ్చాయి. ఎడ్యుకేట్ అని చెప్పి రోగాలు తెచ్చుకుని డెవలప్డ్ అయిపోతున్నాం మనం. నాలుగేళ్ళకి నాలుగు కళ్ళు పెట్టుకుని కదా. మీ ఓడికి ఎప్పుడు వచ్చింది కళ్ళు? నాలుగు కళ్ళు వన్ ఇయర్ అయింది.
వన్ ఇయర్ అయింది.
ఆడు చదివే సిక్స్త్, ఫిఫ్త్లో నాలుగు కళ్ళు. నువ్వు ఎడ్యుకేటెడ్ డెవలప్డా? సరే, కమ్ బ్యాక్. ఆవు ఇన్ని పనికొచ్చేది ఇస్తుంది. ఆ రాత్రిపూట ఆవు పాలు తాగితే మనం దాన్ని ఏమంటారు, ఆ రోగం వస్తుంది, మతిమరుపు, అల్జీమర్స్, అది రాదు. నేను చెప్పలేదండోయ్, సైంటిఫిక్గా సైంటిఫిక్గా సైంటిస్టులే చెప్పాలి కదా, శాస్త్రాలు చెప్తే మనం వినంగా. సైంటిఫిక్గా చెప్పారు, అల్జీమర్స్ రాదు. మన బ్రెయిన్లో న్యూరాల్స్ అని ఉంటాయి. ఈ న్యూరాల్స్ రోజు కొన్ని చచ్చిపోతుంటాయి. రీజనరేట్ అవ్వడానికి ఓన్లీ ఒకటే ఉంది మెదడు, ఏంటది? ఆవు పాలు, ఇంకేం లేవు. మీకు రోనాల్డ్ రేగన్ తెలుసా? Ex president of America, is also died with Alzheimer's. ప్రపంచంలో నాలుగు ఎవరికీ తప్పవు. ఏమిటవి? జన్మ, మృత్యు, జర, వ్యాధి. పుట్టడం పుట్టించంగా, రోగం తప్పదు, చావు తప్పదు, మధ్యలో ముసలితనం తప్పదు. ఇన్ని పనికిరాని మన వస్తువులు ఆవుకు పెడితే ఆవు మనకి పనికొచ్చేవి ఇన్ని ఇస్తుంది. అదే ఓ మనిషిని తీసుకెళ్ళి రారా బావా అని బావర్చికి తీసుకెళ్ళి ఆడికి ఐదు ఆరు వందలు పెట్టి అన్నా పెట్టించాను అనుకో, మన్నాడు ఆడి ప్రొడక్షన్ ఎవరికైనా పనికొద్దా? ఆడికి కూడా పనికిరాదు. గొప్ప కంపు, నీ ప్రొడక్షన్ ఎవరికీ పనికిరాదు. నువ్వు పాటలు పాడతావు, మానవుడే మహని, నీ పిండాకుడు. ఓజోన్ పొరకు బొక్క పడింది ఎవరు వల్ల? పందుల వల్ల, పక్షుల వల్ల, నీ వల్ల పడింది. నీళ్లు పాడైపోయినాయి.
నీళ్ళు డైరెక్ట్ నీళ్ళు తాగలేంగా ఇప్పుడు. అంత డిస్ట్రాయ్ చేసావు నువ్వు ఫ్యాక్టరీలు పెట్టేసి. ఫ్యాక్టరీలో బియ్యం తయారవుద్దా? గోధుమలు తయారవుతాయా? ఫ్రూట్స్ తయారవుతాయా? ఇండస్ట్రియల్గా ఎదగకూడదు మనం, వ్యావసాయకంగా ఎదగాలి. ఎక్కడన్నా ఇండస్ట్రియలిస్ట్ చచ్చిపోయాడు ఊరేసుకుని ఎప్పుడన్నా విన్నారా? ఆ లేకపోయినా భూమికి ఏమీ నష్టం లేదు, కానీ అన్నం పెట్టే రైతులు రోజూ చచ్చిపోవాలి. డెవలప్డ్ కంట్రీ సిగ్గులే మనకే. రైతు ఒక్కడు బాగుంటే చాలు, మనం అందరం బాగుంటాం. రైతే రాజు అని చెప్తాం అంతే. అందుకే నా రిక్వెస్ట్ ఏంటంటే లెర్న్ లెర్న్ లెర్న్. అంతేగాని అలా మూసలో పడి చచ్చిపోకండి. బాగా చదువు.